Welcome to Nandyal news 9. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యథేచ్ఛగా ప్లాస్టిక్ కవర్ల వాడకం, ఎక్కడ పడితే అక్కడ విక్రయాలు, అధికారులు నామమాత్రపు చర్యలు, నియంత్రణలో యంత్రాంగం విఫలం. Nandyal news 9 focus. నంద్యాలలో ఎవరైనా కానీ యూరియాను డీలర్లు అధిక ధరలకు అమ్మితే మాత్రం కఠిన చర్యలు తప్పవు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆంజనేయ వెల్లడి. నంద్యాల సలీం నగర్లో డ్రైనేజీ కాలువలను మున్సిపాలిటీ సిబ్బంది పడగొట్టడంతో నానా అవస్థలు పడుతున్న ప్రజానికం, పట్టించుకోని అధికారులు. నంద్యాల హోలీ క్రాస్ కాథెడ్రల్ నూతన కమిటీ సభ్యులు మంత్రి ఫరూక్ ని మర్యాదపూర్వకంగా కలిసిన ప్రభుదాస్ ప్యానెల్. నంద్యాల మండలాల్లో ఆగస్టు పింఛన్లు పంపిణీకి సర్వం సిద్ధం చేశామని మండల జిల్లా అధికారి సుగుణశ్రీ. ఆళ్లగడ్డలో రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ యువకుడు తక్షణమే స్పందించి మానవత్వం చాటుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆళ్లగడ్డ పవిత్ర పుణ్యక్షేత్రమైన అహోబిలంలో స్వాతి నక్షత్రం సందర్భంగా భక్తాదులకు ఉచిత అన్నదానంలా వికలాంగుల సేవా సమితి. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. త్రివర్ణ విద్యుత్ కాంతులతో సందర్శకుని ఆకట్టుకుంటున్న శ్రీశైల జలాశయం 8 రేడియల్ క్రెస్ట్ గేట్లు 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటి విడుదల. శ్రీశైలం ముఖద్వారం వద్ద ఎలుగుబంటి హల్చల్. బస్సుల్లో వెళ్తున్న ప్రయాణికులకు కనిపించిన ఎలుగుబంటి సోషల్ మీడియాలో వైరల్. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండల కేంద్రంలో ఏసీబీ దాడులు. ఆర్డీఓ ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్ రమేష్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.